దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్.
నిన్న పొద్దుగాల పది గొట్టంగా ఎర్ర కలర్ మక్మల్ బట్ట కవరున్న ట్యాబ్ను పట్టుకొని బడ్జెట్ త్రీ పాయింట్ ఓను చదివినిపిస్తందుకు పార్లమెంట్కి వచ్చింది పైసల మంత్రి నిర్మల మేడం. ఇక అంతకంటే ముందే మంత్రి మేడంకు మిఠాయి తినబెట్టి నోరు తీపి చేసింది రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మేడం. ఇక లోపలికి పోయి ట్యాబ్ తెరిచి ఒక్కొక్క పద్దు చెప్తా ఉంటే టప్ప టప్ప బల్లలు జరుచుకుంటా మెచ్చుకున్నారు అధికార పార్టీ లీడర్లంతా.
No income tax payable up to income of twelve lakh rupees. Three lakh rupees to five lakh rupees for loans taken through the K C C.
మొత్తం యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్ల పద్దట. ఇంత పైకం ఎట్లకేలొచ్చేది, ఎట్ల ఖర్చు పెట్టే ముచ్చట్లన్నీ గంటంబావు చేపట్ల చెప్పింది. ఇక ఈ తాప బడ్జెట్ పద్దులలో అన్నిటికంటే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏందంటే మిడిల్ క్లాసు ఉద్యోగులకు మినహాయింపు ఇచ్చిన ట్యాక్సుల గురించే. మొన్నటిదాకా ఏడు లక్షల దాకా పన్ను మినహాయింపు ఉన్న స్లాబును ఏకదమ్న పన్నెండు లక్షలకు పెంచింది మేడం. అంటే నెలకు లక్ష చొప్పున సంపాదించేటోళ్ళైనా పన్ను కట్టే అక్కర్లే. ఇక టీడీఎస్లు టీసీఎస్ల కట్టింగ్ల శాతం కూడా తక్కువ చేస్తున్నారట.